అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణంలో క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని ఆల్ ఈజ్ వెల్ స్వచ్ఛంద సంస్థ వినూత్న రీతిలో సేవలు అందించారు. స్థానిక సత్యజయ ఫంక్షన్ హాల్ నందు నిర్వహించిన క్రిస్మస్ సమావేశంలో దైవానుజులు జాకోబ్ దైవ సందేశం అందించారు. ఈ ప్రత్యేక సమావేశానికి తెలుగుదేశం పార్టీ నాయకులు కంచుమర్తి బాబురావు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా క్రిస్మస్ కేక్ కట్ చేసి పిల్లలకి పంచారు. క్రిస్మస్ సందర్భంగా పేదలకి చీరలు, దుప్పట్లు బాబురావు చేతుల మీదుగా పంపిణీ చేశారు. అనంతరం కంచుమర్తి మాట్లాడారు. నిరుపేదలకు ఎన్నో రకాలుగా సేవలను అందిస్తున్న దుర్గా ప్రసాద్ లోని సభలను సత్కరించుకునే అవకాశం ఎంతైనా ఉందని ఆయన స్పష్టం చేశారు. బాబురావు చేతుల మీదుగా దుర్గా ప్రసాద్ ను సత్కరించారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు దొమ్మలపాటి సత్యనారాయణ, పీడీఎస్యూ రాష్ట్ర ఉపాధ్యక్షులు బి సిద్ధు, నియోజకవర్గ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు నాగరాజు, కార్యదర్శి గౌరవ వెంకటరమణ, గౌరవాధ్యక్షుడు దుర్గారావు, మందపల్లి చిట్టిబాబు, శ్యామ్ ములపర్తి ప్రభాకర్ రావు, దార్ల విజయ్ కుమార్, ఇల్లా రమేష్, వార పద్మావతి, కటకం అర్జునరావు, యార్లగడ్డ రమేష్, వెల్ల స్వామి పాల్గొన్నారు.
రామచంద్రపురం కాలేజీలు స్వచ్ఛంద సేవల తరపున ఈరోజు పేదలకి, అనాథలకి, ఎన్నిక లేని వారికి దుప్పట్లు, అలాగే చీరలు, ఆహార పొట్లాలు పంచడం జరిగిందండి. ఈరోజు క్రిస్మస్ సందర్భంగా మరి క్రిస్మస్ వేడుకను అందరూ అనేక చోట్ల జరుపుకుంటారు. కానీ దీనుల పట్ల జరగాలి అని అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి, నిన్నువలేని పొరుగు అని ప్రేమించు, అలాగే ప్రతి విషయంలో కూడా మానవ సేవే మాధవ సేవ, ఇలాంటి ఆలోచనలు కలిగి ఉన్నట్టు మేము ఈ యొక్క స్వచ్ఛంద సేవను గత ఐదు సంవత్సరాలుగా స్థాపించాం. అయితే ఆ దానిని కొంచెం కొంచెంగా మేము డెవలప్ చేసుకుంటూ వస్తే ఈ రోజున ఇలా చేయగలుగుతున్నామండి. సో దీనికి అనేక మంది మా యొక్క స్నేహితులు, పెద్దలు నడిపిస్తున్నారండి. అలాగే నేను చదువుతున్నటువంటి చిన్ననాటి స్నేహితులు V S M college, junior college, S K F G N high school, అలాగే నా యొక్క స్నేహితులు, పెద్దలు, యూత్ అందరూ కలిపి ఈ యొక్క బలాన్ని ఇస్తున్నారు. సో అలాగే ఈ యొక్క రోజు ఫుడ్ని అరేంజ్ చేసినటువంటి ఇళ్ళ రమేష్ గారు ఆర్మీలో పనిచేస్తారు, వారు సహకారం. అలాగే ములపర్తి ప్రభాకర్ రావు గారు వారి యొక్క సహకారం. అలాగే దార్ల విజయ్ కుమార్ రామారావు గారు వారి సహకారం. ఇలాగా అనేక మంది చేతుల ద్వారా ఈ కార్యక్రమాన్ని నడిపించారు. అలాగే ఆ మంద సచివాణి గారు, అలాగే కొంతమంది ఇంకా ఉన్నారు, వారు ఈ యొక్క కార్యక్రమం చేయడానికి పురిగొల్పారు. సో మా కాలేజీలో స్వచ్ఛంద సేవలు తరపున ఎక్కడైనా ఫుడ్ మిగిలిపోతే ఆ ఫుడ్ని మాకు తెలియజేసినట్లయితే మేము వచ్చి స్వయంగా వచ్చి ఆ ఫుడ్ని తీసుకుని ఎక్కడైతే స్లమ్ ఏరియా ఉందో ఆ ఏరియాలో ఎక్కడైతే ఫుడ్ కొరతగా ఉందో ఆ కొరత ఉన్న ప్రదేశాలను మేము పంచడం జరిగిందండి. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో పదిహేను వందల మంది పైగా పదిహేను వందల మంది పైగా మేము ఆహారం పంచిపెట్టడం జరిగిందండి, అనేక రకాల ఆహార పదార్థాలు. సో అలాగే ప్రతి కార్యక్రమంలోనూ కూడా పేదవారు ఎక్కడున్నారో, నిరుపేదలు ఏంటి వారి పరిస్థితి ఏంటని, తుఫాన్ మిచాంగ్ తుఫాన్ వచ్చినప్పుడు కూడా తుఫాన్ కార్యక్రమాల్లో కూడా అప్పుడు కూడా కార్యక్రమాలు చేయడం జరిగిందండి. ఆహారం లేకుండా మరి ఆ కూలీలు గృహాల్లో ఉండిపోయి బయటికి వెళ్ళని పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా ఆల్ is well వాళ్ళకి చేయగలిగింది ఆహార సహాయం చేసింది, దుప్పటి సహాయం కూడా చేసింది. అలాగే ప్రతి విషయంలో ప్రతి కార్యక్రమం కూడా మేము చేస్తూ ముందుకు వస్తామండి. మా సేవలను ప్రోత్సహించండి. ఇలాంటి సేవలు మెరుగైన సేవలు చేయాలని ఆలోచన కలుగుతుందండి. ఎక్కడ కూడా ఆహారం వృధా చేయొద్దు, బట్టలని వృధా వ్యర్థంగా వాడకండి, అలాగే నీరుని వ్యర్థంగా వాడకండి, అన్నీ సేవ్ చేయండి. లేనంటే వాళ్ళు చాలామంది ఉన్నారు, ఒక్క పూట అన్నం లేక చనిపోయిన వారు చాలామంది ఉన్నారు, చలికి వణుకుపోతూ చనిపోయిన వారు ఉన్నారు. అలాంటి వారు నా కళ్ళ నా చిన్ననాటి నుంచి చూశాను. నేను ఏమి చేయలేదు చిన్నప్పుడు, చేయాలని ఆసక్తి ఉన్నా, కానీ ఈ రోజున నేను పెట్టకపోయినా మిగిలిపోయిన ఆహారాన్ని పెట్టి ఒక ఒక పూట ఆహారం ఇస్తే అలా ఒక రోజు బ్రతికిన నాకు ఈ యొక్క స్వచ్ఛంద సేవలో తృప్తి చెందుతాయని మేము ఆశ కలిగి ముందుకు వస్తున్నాము. మా మా సేవను ప్రోత్సహించండి. ఇంకా కార్యక్రమాలు చేయాలన్నా ఇందులో ఎటువంటి కూడా స్వార్థం కానీ ఏది ఉండదండి. స్వచ్ఛందంగా మాకు మేముగా చేయడం అనేది జరుగుతుందండి. ఈ కార్యక్రమానికి ప్రోత్సహించినటువంటి మరి మరి తెలుగుదేశం పార్టీ నాయకులు రామచంద్రపురం బాబురావు గారికి, అలాగే టీడీఎస్ ఆంధ్రప్రదేశ్ కార్యదర్శి సిద్ధు గారికి, అలాగే print and electronic media president Nagaraju గారికి, అలాగే దుర్గా సీనియర్ జర్నలిస్ట్ దుర్గారావు గారికి, అలాగే మరి మన మధ్యలో సోదరులు ఉన్నారు వారు, అలాగే మందపల్లి చిట్టిబాబు గారు, దొమ్మలపాటి శ్యామ్ గారు, అలాగే దొమ్మలపాటి సత్యనారాయణ గారు, బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు, మరి అనేక మంది పెద్దలు రావాల్సి ఉన్నది. మరి వాతావరణం కారణంగా కొన్ని కారణాలు రాలేకపోవడం జరిగింది. అయినప్పటికీ మా యొక్క కార్యక్రమం విజయవంతంగా ముందుకు జరిగింది. ఇంకా కార్యక్రమం చేయాలని ఆసక్తితో ఉన్నాం, చెయ్యాలని ఉన్నది. మరి మా కార్యక్రమం ప్రోత్సహించండి, మాకు కావాల్సిన ప్రతి అవసరం తీర్చాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you, thank you so much.
పట్టణంలో విజయ ఫంక్షన్ హాల్లో సంకెళ్ళ దుర్గాప్రసాద్ తమ్ముడు సంబంధించి ఆల్ is well స్వచ్ఛంద సంస్థ ఇది గత నాలుగు సంవత్సరాల నుంచి రామచంద్రపురం డివిజన్లో రామచంద్రపట్నంలో అనాథులకి అభాగ్యులకి సేవ చేస్తున్న స్వచ్ఛంద సంస్థ. కరోనా కాలంలో ఒక మూడు నెలల పాటు మాతోటి పాటు ఉంటూ ఈ స్వచ్ఛంద సంస్థ వివిధ కార్యక్రమాల్లో లేనంటి వాళ్ళకి ఆహారాన్ని అందించడం, రొట్టెలు అందించడం, వివిధ భోజనాలు అందించడం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ స్వచ్ఛంద సంస్థ ద్వారా వివిధ కార్యక్రమాలు ఈ నాలుగు సంవత్సరాల్లో జరుగుతున్నాయి. తమ్ముడు కృషి వల్ల రామచంద్రపురం పట్టణంలో పేదలకి మిగిలిపోయిన అన్నాన్ని పంచడం కానీ, లేకపోతే ఏదైనా దుప్పట్లు బట్టలు పంపిణీ కానీ కార్యక్రమాలు కానీ జరుగుతున్నాయి.
తమ్ముడికి దుర్గాప్రసాద్కి అందరికి కూడా మరి సహకరించాలా. ఎందువల్లంటే సమాజంలో దయా మానవత్వం అనేది తగ్గిపోతున్నాయి, సేవా కార్యక్రమాలు తగ్గిపోతున్నాయి. అటువంటి సేవా కార్యక్రమాలు చేయడానికి ఈరోజు ఈ ఫంక్షన్లో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా మరి పట్నా తెలుగుదేశం పట్న నాయకులు కంచిముచ్చి బాబురావు గారు, అదేవిధంగా బార్ అసోసియేషన్ సీనియర్ నాయకులు దొమ్మలపాటి సత్యనారాయణ గారు, శ్యామ గారు, చిట్టిబాబు గారు, అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులు, అదే Ramachandrapuram electronic print and electronic media అధ్యక్ష కార్యదర్శులు నాగరాజు గారు, వెంకటరమణ గారు, సీనియర్ దుర్గా ప్రసాద్ గారు, సీనియర్ జర్నలిస్ట్ దుర్గా.
అదే ఒక ఎవరైనా మరణించినప్పుడు కొంతమందిని పిలుస్తాం, అది మనకి చనిపోయిన వస్తారు. కానీ నిజంగా తిండికి నోచుకోకుండా నోచుకోకుండా ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళని గుర్తించి ఆల్ is well అనే సంస్థను స్థాపించి నిజమైన నిరుపేదలకు నిజమైన సేవ చేస్తున్న సోదరుడు దుర్గాప్రసాద్ గారికి మా అందరి తరఫున కూడా ముందుగా అభినందనలు తెలుపుతూ వారికి కూడా ఈరోజు క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. యేసు ప్రభు చెప్పిన బోధం ఏంటంటే అందరినీ సమానంగా చూడడం, ప్రేమ, దయ, కరుణ కలిగి ఉండడం. ఎవరు చెప్పినా అదే, మనందరం కూడా అదే పాటించాలి. మీ కడుపు నిండింది అనుకోండి పక్కడు పెట్టండి, లేదనుకోండి మీకు ఎవరైతే అందుబాటులో ఉంటారో వాళ్ళని మీరు ఇందాక సోదరుడు చెప్పినట్టు ఇలాంటి స్వచ్ఛందమైన సేవా సంస్థలు చాలా ఉన్నాయి. తల్లి మదర్ తెరీసా భారతదేశంలోనే అనేక మందికి కలకత్తా నగరంలో సేవను ప్రారంభించింది. అలా ఎంతో మంది ఆవిడ పట్ల ఆకర్షితురాలై అందరూ సేవకే ముందుకొచ్చారు. కానీ రామచంద్రపురం పట్టణంలో మన ఆలీజ్వేల సేవ తరపున దుర్గప్రసాద్ సోదరుడు చేస్తున్న వాళ్ళ టీం సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. వారికి మేము ఎప్పుడూ అందుబాటులో ఉంటాం. మా వల్ల ఏ చిన్న సహకారమైనా మేము మనస్ఫూర్తిగా చేస్తాం. జై హింద్.